శ్రీమన్నారాయణ జయ శ్రీ శ్రీహనుమాన్షేలదయాపాత్రివచ్చుణానవం యజీంద్రప్రవణం వందే రమ్య జామాతనక్ష్మీనాథసమారంభా నాదయామ మజ్జమాం అస్మదాచార్యపే గురు పరపరామర్చతవజాంబజ్ మృత్మా యామోహస్ దృణాయుమిని అస్మద్ఘురోర్భగవతో అసిదేత రామాజ్య శరణో శరణం ప్రపద్యే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాయక్రిపాస్మహే ఓం శ్రీ గురు శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక శాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర నామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలు లభిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు ఆర్థికంగా బాగుంటుంది పరిహారం ప్రతి ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధుమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు ఇతరుల విషయాలలో అనవసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెలుగు సంతాన పరింతో చికాకులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపా కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాలయంలో లోపం ఏర్పడతాయి ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకు ముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా వారు ఈ వారం మీకు స్థిర చిత్తగా లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు లభించవు అనుకున్న కనుబు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో రూపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదిపర తుల రాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేచన జ్ఞానం కోల్పోతారు శ్రీకృశ ఇంక అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరి మెప్పుదలను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం నిత్యం శ్రీ విష్ణు అక్నోత్తరం పఠించండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం మాత్రంగానే కొనసాగుతుంది వరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలను చెల్లించవలసి రావచ్చు ఇతరులపై చదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒక్కచోట ఉండలేరు పైత్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతారు వేళ తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలను అనవసరంగా తలదూర్చరాదు ఖర్చులు అధికమవుతాయి ధనాదాయంలో రూపం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమ స్తోత్రం పాటించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ఇంట్లో బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లభిస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తు వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు ఎండుగా లభిస్తాయి అధికారుల ఆధారాభిమానములను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతినిత్యం హరుణాళిసా పారాయణం చేయండి శుభం ఇది ఈ వారం ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయ మార్గేణ మహిమ్మహేష్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోతినోవ్ సర్వే జనా సుఖినో వన్ కాయన వాచామనసేర్వాత్మన ప్రకృతయ స్వభావా కరోమే అదే సకలం పరస్మయ నారాయణ ఏతి సమర్పయా శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామి సర్వ శ్రీకృష్ణ వస్తు జయ శ్రీమన్నారాయణ స్వస్తి